ఇవన్నీ కూడా సోలార్ ప్యానల్స్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ హండ్రెడ్స్ ఆఫ్ ప్యానల్స్ అయితే ఉన్నాయి. పక్కనే చిన్న చిన్న మోటార్లు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా మనకి Guntur water water supply reservoir అని అయితే చెప్తారు. గూగుల్ మ్యాప్లో కూడా అదే ఉంటుంది. ఇక్కడ నుంచి దారి అయితే ఉంది కానీ నేను హాయ్ అండి అందరికీ నమస్తే, నేను మీ రాజు ఫ్రమ్ తెనాలి. ఇప్పుడు వచ్చేసి మేము తెనాలి గుంటూరు రోడ్లో అయితే ఉన్నాము. మీరు తమ్నేల్ చూసే ఉంటారు. ఒక రిజర్వాయర్ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాము. ప్రజెంట్ తెనాలి గుంటూరు రోడ్డు కూడా మొత్తం ప్యాచ్ వర్క్ అయితే చేశారు. చూడండి ఒకసారి, మొత్తం ప్యాచ్ వర్క్ అయితే చేశారు. చాలా నీట్గా ఉంది రోడ్డు అయితే ఇప్పుడు. సో ఇప్పుడైతే ఇప్పుడు వచ్చేసి మనమైతే లొకేషన్ దగ్గరికి వెళ్ళిపోదాము. సో చూస్తున్నారు కదండి, రోడ్డు వర్క్ అయితే చాలా నీట్గా చేశారు. సో అక్కడక్కడ కొంచెం ఉంది కానీ మెయిన్ పెద్ద ప్యాచెస్ అన్నీ కూడా వేసేసారు. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చూస్తున్నాం కదా, ఇప్పుడు మా నేను వెళ్ళే దారి ఇదంతా కూడా ప్యాచ్ వర్క్ చాలా నీట్గా అయితే చేశారు. అంతకుముందు చాలా వర్స్ట్గా అయితే ఉండేది ఈ రోడ్లో ట్రావెల్ చేయాలంటే. ఎప్పుడు వేసారో తెలీదు, రీసెంట్గానే వేసినట్టున్నారు. తెనాలి విజయవాడ రోడ్డు అయిపోయినాకే ఇదే చేసినట్టున్నారు. కానీ అక్కడక్కడైతే ఇంకా వేయలేదు. మెయిన్ పెద్ద ప్యాచెస్ అన్నీ కూడా క్లియర్ చేశారు. ఇదిగోండి ఇక్కడ కూడా ప్యాచ్ చేశారు నీట్గా. చాలా లెంత్ అయితే వేశారు, చాలా దూరం, అంటే ఫిఫ్టీ మీటర్స్ అట్లయితే ప్యాచ్ వర్క్ వేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడైతే మనం లొకేషన్కి వెళ్ళిపోదాం.
ఆ కనిపించేవంతా కూడా సంగం జాగర్లమూడి లాకులు అని అయితే అంటారండి. ఇది వచ్చేసి కాలువ. మనకి వినాయకుని నిమజ్జనాలన్నీ కూడా ఈ కాలువలోనే జరుగుతాయి మనకి వినాయక చవితి టైంలో. ఇప్పుడు వచ్చేసి మనం రోడ్డు క్రాస్ చేసి రైట్ సైడ్ అయితే తీసుకుని రావాలి. అదిగోండి లాకులు పక్కగా అయితే వచ్చాను. ఇట్లానే మనం ఒక్కొక్కసారి నీళ్ళు అయితే చాలా ఉంటాయి. ప్రజెంట్ కొంచెం బాగానే ఉన్నాయి, మరీ ఎక్కువ అయితే లేదు. ఇప్పుడైతే మనం లెఫ్ట్ తీసుకొని మళ్ళీ అయితే రైట్ సైడ్ తీసుకొని అయితే వెళ్ళిపోవాలి. మనం రైట్ సైడ్ తీసుకుంటే షేకూర్ రోడ్డుకి అయితే వచ్చేస్తాము.
ఇప్పుడు ఈ రోడ్డు చూస్తున్నారు కదండి, ఈ రోడ్లో వెళ్ళిపోతే మనం షేకూర్కి అయితే వెళ్ళిపోతాము. మీకు షేకూర్ తెలుసుంటే కింద కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన ప్లేస్ మాత్రం ఈ రోడ్లో వెళ్ళాలి.
ఇది వరకు వచ్చినప్పుడైతే ఇక్కడ కుండీలు అవి తయారు చేస్తూ ఉండేవాళ్ళండి. ఇప్పుడైతే ప్రజెంట్ ఏం లేదు. పక్కన కనిపిస్తుంది కదా మీకు రేకుల షెడ్ వేసి ఇక్కడ మంచిగా మంచి మంచి మోడల్స్లో కుండీలు అయితే తయారు చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏం లేదు. మనం ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళాలి. మొత్తం గతుకులు అట్లయితే ఉంటుంది. స్ట్రైట్గా అయితే వెళ్ళకూడదు. లెఫ్ట్ సైడ్ తీసుకొని కట్ట పైకి అయితే ఎక్కాలి. మనకి ఎప్పుడు వచ్చినా కానీ గేట్ అయితే క్లోజ్ చేసే ఉంటుంది. పక్క నుంచి సైడ్ నుంచి అయితే మనం ఎక్కాలి.
సో ఈ కనిపించేదంతా కూడా మీకు రిజర్వాయరే. బాగా చెట్లు అయితే మొలిచినాయి. ఇక్కడ నుంచి మాత్రమే క్లియర్గా కనిపిస్తుంది. మీకు ముందుకు తీసుకెళ్ళి కూడా మొత్తం క్లియర్గా చూపిస్తాను. వీడియోని అయితే చూడండి మొత్తం కూడా.
సో ఇదేనండి మా నేను మీకు చెప్పిన ప్లేస్. ఇది వచ్చేసి మీకు గుంటూరు రిజర్వాయర్ అని అయితే ఉంటుంది. గుంటూరు రిజర్వాయర్ వాటర్ సప్లై అని అయితే ఉంటుంది. గూగుల్ మ్యాప్లో ఉంటుంది, నేను చెప్పడం కాదు. మొత్తం చాలా పొడుగు అయితే ఉంటుంది. మొత్తం ఈ చివరి నుంచి అట్లా రౌండ్ వేసుకుని అయితే వద్దాము. ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందో మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ప్రజెంట్ సెవెన్ అయితే ఉంది కదా, సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది. మొత్తం స్ట్రైట్గా వెళ్ళి ఒకసారి రౌండ్గా అయితే ఒక రౌండ్ కొట్టేసి వద్దాము. చాలా పెద్దది. మనకి తెనాలి గుంటూరు వెళ్ళేటప్పుడు రైట్ సైడ్ జాగర్లమూడి లాకులు అంటారు. లాకులు దాటిన తర్వాత లోపలికి వచ్చేస్తే మనకైతే ఇది ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి విజిట్ చేయండి. ఫోటో షూట్స్ కానీ అలాంటివి కూడా బాగా చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఇప్పుడైతే ఒకసారి రౌండ్ కొడదాం, మీకు చూపిస్తాను. సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది కదా, రౌండ్ వేసిన తర్వాత అయితే చూపిస్తాను మీకు. మొత్తం కూడా చెట్లు మొలిచినాయి అండి. ఒకప్పుడు నేను వచ్చినప్పుడు అయితే అసలు ఆ చెట్లు ఏమి లేవు. తర్వాత మనకి వర్షాలకి అటు ఇటుకి మొత్తం చింత చెట్లు ఇవన్నీ బాగా, వేప చెట్లు బాగా చెట్లు అయితే ఉన్నాయి. బా లోపల కనిపించట్లేదు. అదిగోండి లోపలికి ఉంది మొత్తం కూడా బాగా. ఇటు పక్క కాలమేమో ఇది. ఇదిగోండి ఇక్కడ చూసుకుంటే మీకు ఆ కనిపించే అంతా కూడా సోలార్ ప్యానల్స్. ఒకసారి జూమ్ చేస్తా చూడండి. మొత్తం చాలా సోలార్ ప్యానల్స్ ఉన్నాయి ఇక్కడ. మరి ఎక్కడ స్టోర్ అవుతుంది ఎనర్జీ అంతా ఒకసారి చూద్దాము. ఇక్కడైతే కొంచెం ఓపెన్గా ఉంది ప్రజెంట్. ఇప్పుడు మనం ఆ చివరి నుంచి అయితే వచ్చేసాము దగ్గరికి వెళ్ళ. ఇవన్నీ కూడా సోలార్ ప్యానల్స్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ హండ్రెడ్స్ ఆఫ్ ప్యానల్స్ అయితే ఉన్నాయి. పక్కనే చిన్న చిన్న మోటార్లు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా మనకి Guntur water water supply reservoir అని అయితే చెప్తారు. గూగుల్ మ్యాప్లో కూడా అదే ఉంటుంది. ఇక్కడ నుంచి దారి అయితే ఉంది కానీ నేనైతే లోపలికి దిగి వెళ్ళట్లేదు, రిస్క్ ఎందుకులే అని చెప్పేసి. ఇక్కడ నుంచి వచ్చిన ఎనర్జీ అంతా కూడా మేబీ ఇక్కడ కరెంట్ ఆఫీస్ ఉంది, ఈ లోపల ఎక్కడైనా స్టోర్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఈ ప్లేస్ గురించి తెలిస్తే కామెంట్ అయితే చేయండి. చాలా చాలా ప్లేట్లు ఉన్నాయి, మొత్తం చాలా ఎనర్జీ అయితే స్టోర్ అవుతుంది. మొత్తం కనిపించే అన్ని సోలార్ ప్యానల్సే. మొత్తం బాగా అరేంజ్ చేశారు నీళ్ళ మీద ఎనర్జీ సేవ్ చేయడానికి. ఇప్పుడైతే మనం అటు రౌండ్ కొడదాం, మళ్ళీ అటు వెళ్ళిపోయి మనం సర్కిల్ తీసుకొని మనం ఇందాక స్టార్ట్ అయిన ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. ఆ సోలార్ ప్యానెల్స్ అన్నీ దాటుకుని ముందుకు వచ్చిన తర్వాత లెఫ్ట్ టర్నింగ్ తీసుకున్నామండి. ఇక్కడైతే రోడ్డు లేదు, ఉంది కానీ వెళ్ళటానికి వే ఉంది కానీ రిస్క్ ఎందుకులే పంచర్ పడుతుందేమో అని చెప్పి మేమైతే వెనక్కి వెళ్ళిపోతున్నాము. రూట్ అయితే అసలు బాగాలేదు, మొత్తం ముళ్ళ చెట్లు అట్లా అయితే ఉన్నాయి. ఇక్కడ వరకు అయితే మనకి హాఫ్ కిలోమీటర్ అయితే వచ్చింది. మేబీ మొత్తం మనం చూసుకుంటే ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అట్లయితే రావచ్చేమో మరి.
అక్కడ వెహికల్స్ కనిపిస్తుంది కదా మీకు, ఆ వెహికల్స్ వచ్చేసి మనకి గుంటూరు నుంచి తెనాలి వెళ్ళే వెహికల్స్. ఆ రోడ్డు అంతా కూడా మనం ఇప్పుడు అటు నుంచే వచ్చాము, మీకు ఇది చూపించడానికి అటు నుంచే వచ్చాను. ఇది వచ్చేసి మనకి జాగర్లమూడి కాలువ అంటారు. ఇది రేపల్లె దగ్గర అయితే కలుస్తుంది అని అయితే చెప్తారు. ఇక్కడ లాకులు కూడా ఉంటాయి, అటువైపు ఇంకో కాలువ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, ఈ రోడ్లో ఇట్లా స్ట్రైట్కి వెళ్తే శివాలయం అయితే ఉంటుంది, చాలా ఫేమస్ శివాలయం. ఒకసారి మీకు అది కూడా అయితే చూపిస్తాను. ఇక్కడ ఒక చింత చెట్టు ఉంది చూడండి, ఎంత పెద్ద చింత చెట్టు. కానీ కొయ్యడానికైతే ఇక్కడ కర్ర కానీ అలాంటివి ఏం లేవు, మొత్తం రాళ్ళు ఇసరాలి. పక్కనే చిన్న వాటర్ సప్లై ఆఫీస్ కూడా ఉంది. సో చూసారు కదా, మేము అటు సైడ్ వెళ్ళటానికి అయితే రోడ్డు లేదు. అక్కడ నుంచి మనం మీకు చూపించాను కదా, సెవెన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఎయిట్ అయితే అయింది. మొత్తం హాఫ్ కిలోమీటర్ అయితే వచ్చాము. మొత్తం రౌండ్ కొడితే ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ఉంటుందేమో. రిస్క్ ఎందుకు అని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. సో మళ్ళీ చెప్తున్నాను మీకు, మళ్ళీ చెప్పడం కాదు, బయట వైరల్ ఫీవర్స్ చాలా ఉన్నాయి. నేను ఒక టూ వీక్స్ పైన అయితే సఫర్ అయ్యాను. మొత్తం జలుబు, దగ్గు, ఫీవర్తో అయితే టూ వీక్స్ సఫర్ అయ్యాను. అందుకని వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయాను. ప్రజెంట్ కూడా కొంచెం నాకు లైట్గా ఫీవర్ ఉంది, లో ఫీవర్ ఉంది, జలుబు ఉంది, అంత ఎక్కువ లేదు. బెటర్ మీరు కూడా మంచిగా ప్రికాషన్స్ అయితే తీసుకోండి. బయట మాస్కులు పెట్టుకొని అయితే తిరగండి. మెయిన్ వైరల్ ఫీవర్స్ వస్తుంది, దగ్గు అయితే అస్సలు తగ్గడం లేదు. మినిమం త్రీ వీక్స్ పైన అయితే దగ్గు ఉంటుంది. ఇక్కడ గొంతులో దురద అనిపించేసి విపరీతంగా కంటిన్యూస్గా దగ్గు అయితే వస్తుంది. సో ఇది ఇప్పుడు చూపించాను కదా, ఇది వాటర్ సప్లై. ఇది అది నేను చెప్పడం కాదండి, మీరు గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి చూసినా కానీ గుంటూరు వాటర్ సప్లై రిజర్వాయర్ అని అయితే ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నా, నేను చెప్పడం కాదు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికీ బాయ్. నేను మీ రాజు ఫ్రమ్ తెనాలి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఆ చివరి నుంచి లోపలికి
నీళ్ళు బుడతలో చేపలు చేపలు ఉంటాయిగా. ఉంటారు అంటే.
కట్ చేయి.